ప్రస్తుతం వ్యవసాయ రంగంలో అతి తక్కువ ఖర్చుతో తక్కువ కాలంలో ఎక్కువ ఆదాయాన్ని పొందగలిగేటువంటి వ్యవసాయ ఆధారిత రంగం ఏదైనా ఉంది అంటే అది పౌల్ట్రీ రంగమే ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం అలాగే మొలకలపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పీజేఎస్ఎం ఆర్గానిక్ ఫామ్స్లో అయితే ఉన్నాం ఈ పీజేఎస్ఎం ఆర్గానిక్ ఫార్మ్స్ వారు ఇక్కడ నాటుకోళ్ళను పెంపకం చేస్తూ ఉన్నారు ఆ నాటుకోళ్ళ ద్వారా నాటుకోడు గుడ్లను ఉత్పత్తి చేస్తూ ఉన్నారు ఆ నాటుకోడి గుడ్లను వారు పొదిగించి దాని ద్వారా నాటుకోడి పిల్లలను వారు ఉత్పత్తి చేసి వాటిని అమ్ముతూ ఉన్నారు అసలు ఈ పీజేఎస్ఎం ఆర్గానిక్ ఫార్మ్స్లో ఎన్ని రకాల నాటుకోళ్లు ఉన్నాయి అసలు వీరి కాన్సెప్ట్ ఏంటి అనేది ఓవరాల్గా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఈ పీజేఎస్ఎం ఆర్గానిక్ ఫార్మ్స్ని నిర్వహిస్తున్నటువంటి కిరణ్ కుమార్ గారు రైతు మనతో ఉన్నారు వారితో మాట్లాడదాం కిరణ్ కుమార్ గారు నమస్తే అండి సార్ నమస్కారం అండి కిరణ్ కుమార్ గారు పీజేఎస్ఎం ఫామ్స్లో అసలు ఏమేమి అందుబాటులో ఉన్నాయి ఇప్పుడు నాటుకోళ్ళ పెంపకాన్ని చేపడుతూ ఉన్నారు అలాగే బాతుల పెంపకాన్ని చేపడుతూ ఉన్నారు పందుల పెంపకాన్ని చేపడుతూ ఉన్నారు ఏంటి ఏ రంగంలో ఎక్కువ ఆదాయం ఉంది అసలు మీ కాన్సెప్ట్ ఏంటి ముఖ్యంగా అండి మన రైతు ఛానల్ వాళ్ళందరూ కూడా వీక్షకులకు సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నా నమస్కంజలు తెలియజేస్తూ నా పేరు వచ్చేసి కిరణ్ కుమార్ అండి నాది బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి నేను అడ్వకేట్ అండి ై ప్రొఫెషన్ అడ్వకేట్ రెండు వేల మూడు బ్యాచ్ అయితే మా గురుగారు ప్రతాప్ గారు అడ్వకేట్ ఉన్నాడు ఆయన తోటి ఆ అడ్వకేట్ సాన్నిధ్యం నాంపల్లి క్రిమినల్ లో ప్రాక్టీస్ చేస్తుండే దాని తర్వాత ఆయనకు వ్యవసాయం మీద మక్కువ ఎక్కువ నాకు మక్కువ ఎక్కువ లాయర్ గా ప్రాక్టీస్ చేసినటువంటి మీరు ఆ వృత్తిని వదిలేసి వ్యవసాయ రంగం వైపేందుకు మీకు ఆసక్తి మళ్ళీ ఎందుకు అంటే అండి మనము పుట్టింది పెరిగింది మొత్తం కూడా మనము రైతు ఫ్యామిలీలో ఉండే మా గురువు గారు కూడా ఆయన రైతు ఫ్యామిలీ నుంచి పుట్టినాడు మనం కూడా ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళమే అంటే బిజినెస్ ఫ్యామిలీ కాదు మనది నేటివ్ నుంచి కూడా మనకు ఈ బర్డ్స్ అన్నా లేకపోతే కోళ్ళన్నా ఆవులన్నా ఇవన్నిటి మీద మక్కువ ఎక్కువ చిన్నప్పటి నుంచి అదే ఉద్దేశంతో మనం చదువుకున్నాము సరే ప్రాక్టీస్ ల పరంగా మేము నాంపల్లి కోట్లకు ప్రాక్టీస్ చేసినాము హైదరాబాద్ లో రెండు వేల మూడు నుంచి అప్పుడు మా గురువు గారితో పరిచయము ఆయన ఐడియాలజీ మన ఐడియాలజీ ఒకటే రకంగా తోటి మేము షామిపేటలో మేము ప్రాక్టీస్ చేసుకుంటే ఒక ల్యాండ్ లీజ్ తీసుకొని వ్యవసాయం చేసినాం అప్పుడు కూరగాయలు పండిస్తుండే నాటుకోలు కూడా ఉత్పత్తి చేస్తుండే అక్కడ దాని తర్వాత రెండు వేల ఎనిమిది రెండు వేల ఏడు కాలంలో ఇక్కడ భూమి తీసుకోవడం జరిగింది ముల్కల ఆర్గానిక్ ఫామ్ లో ఏ అందుబాటులో ఉన్నాయి ఈ ముఖ్యంగా అండి మా మేము వచ్చినప్పుడు ఇక్కడ కొత్త వచ్చినప్పుడు మేము డైరీ ఫామ్ స్టార్ట్ యాక్చువల్ యాక్చువల్గా బర్రలతో డైరీ ఫామ్ స్టార్ట్ చేసినాము అట్ ద సేమ్ టైం ఏంటంటే సార్ బర్రలు అనగానే ఆటోమేటిక్ అనుసంధానంగా ఉండేది ఏంటి అంటే నాటుకోళ్ళ పరిశ్రమ ఎందుకంటే ఆ నుంచి వచ్చే వ్యర్థాలు కానివ్వండి లేకపోతే ఫుడ్ వేస్టేజ్ కానివ్వండి ఇవన్నీ మనము మళ్ళీ బ్యాలెన్స్ చేసుకోవాలి ఆ వేస్టేజ్ని తగ్గించుకోవాలి ఇంకో ప్రొడక్ట్ తీయాలి అంటే అందరికి గుర్తొచ్చేది ఏంటంటే నాటుకోడి ఇప్పుడు అక్కడ వచ్చే టిక్స్ కానివ్వండి అంటే మనకు వాటికి పురుగులు పడతా ఉంటాయి పేలు పడతా ఉంటాయి ఆ పేలు కానివ్వండి గోమర కానివ్వండి ఇవన్నీ కంట్రోల్ కావాలి అంటే నాటుకోడి ఉండాలి తర్వాత వాటి నుంచి వచ్చే ఫుడ్ వేస్ట్ ద్వారా వచ్చేటువంటి ఏదైతే మ్యాగెట్స్ అంటే పురుగులు తయారైతే పెండలో ఆ పురుగులు తినాలి అంటే మనకు అక్కడ వాసన రాకకుండా ఉండాలంటే నాటుకోడి ఉండాలి ఇదే ఉద్దేశంతో మేము బర్రెలు తర్వాత నాటుకోళ్ళు కుందేళ్ళు తర్వాత సీమ పందులు కూడా ఇవన్నీ స్టార్ట్ చేసినాము అప్పుడు ఏంటంటే మేము స్టార్టింగ్ లో మేము బాతులు అనేది ఒక ఫ్యాన్ చేయడం కింద పెంచుతుండే ఓకే సోగ్గా ఉంటది కదా అని దాని తర్వాత తర్వాత చాలా మంది మాకు పిల్లలు కావాలనే ఎప్పుడైతే మాకు డిమాండ్ మొదలు పెట్టినారో దాని తర్వాత మేము సరే దీన్ని కూడా మనము బిజినెస్ లాగా టర్న్ చేయాలి అంటే ప్రొడక్షన్ పెంచాలనే ఉద్దేశంతో బాతుల్లో కూడా మేము సంఖ్య పెంచడం జరిగింది ఆ సంఖ్య పెంచడం వల్ల మనకు ఏమైంది ప్రొడక్షన్ పెరిగింది ప్రొడక్షన్ పెరిగిన తర్వాత మేము మా దగ్గర బర్రలు ఉన్నాయి ఆ పాలు అమ్ముతున్నాం అట్ ద సేమ్ టైం కూరగాయలు పెట్టి కూరగాయలు అమ్ముతుండే తర్వాత నాటుకోళ్ళు బాతులు సీమ పందులు కూడా మేము ప్రొడక్షన్ చేయడం జరిగింది మా దగ్గర సీమ పందులు కూడా పెద్ద ఫామ్ పెట్టినాము ఇప్పుడు మీ ఫామ్ లో అసలు ఏమేమి ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ గా మా ఫామ్ లో వచ్చేసండి మా దగ్గర ప్రజెంట్ అయితే మాకు ఆవులున్నాయి మాకు ఇంటి అవసరం కోసం ఆవులు ఉన్నాయి ఆ తర్వాత నాటుకోళ్ళు నాటుకోళ్లలో ముఖ్యంగా ఏంటంటే మన తెలంగాణ నాటుకోడి తర్వాత ఆంధ్ర నాటుకోడి ఆంధ్ర నాటుకోడి అంటే ఏంది పందెం కోళ్లు అంటారు ఆ పందెం కోళ్ళకు సంబంధించినటువంటి పుంజులు దాని తర్వాత ఆ కోడికి సెకండ్ గ్రేడ్ అంటే కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నటువంటి పుంజులు పెట్టనులు కూడా మనం కలెక్ట్ చేయడం జరిగింది ఎందుకు అంటే ఎప్పుడైతే మనకు కరోనా వచ్చింది కరోనా తర్వాత ఆహార పలవాట్లు మారినాయో జనాలలో ఈ ఆహార పలవాట్ల అనుగుణంగా మనము ప్రొడక్షన్ పెంచాలి అంటే నాటుకోడి మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు ఎందుకంటే నాటుకోడిలో ఉన్న గొప్పతనం ఏంటంటే మీట్ ఉంటుంది బాయిలర్ మీరు మీటు చూసుకున్నటువంటి బాయిలర్ మాంసం తెల్లగా ఉంటది నాటుకోడి మాంసం ఎర్రగా ఉంటది పెద్దవాళ్ళు అందుకనే చెప్తారు ఇప్పుడు కూడా రెడ్ మీట్ అనేది ఆరోగ్యానికి మంచిది ఆ రెడ్ మీట్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి మేము ఈ నాటుకోళ్ళని ఎక్కువ ప్రొడక్షన్ చేయాలనే ఉద్దేశంతో ఈ గ్రేడింగ్స్ అనేది ఏర్పాటు చేసుకున్నాం మేము ఇప్పుడు మొత్తంగా మీ ఫామ్ లో ఎన్ని ఉన్నాయి ఎన్ని బాతులు ఉన్నాయి అలాగే ఎన్ని సీమ చేస్తున్నారు మీరు అండి ఇప్పుడు ప్రెసెంట్ గా మా దగ్గర అయితే నాటుకోళ్ళలో మనకు సుమారుగా ఒక త్రీ హండ్రెడ్ వరకు మా దగ్గర బ్రీడర్లు ఉన్నాయండి నాటుకోడి బ్రీడర్స్ ఒక త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఈ త్రీ హండ్రెడ్ బ్రీడర్స్ నుంచి వచ్చినటువంటి గుడ్లని మనము ప్రతి రోజు మాకు వంద నుంచి నూట ఇరవై కలెక్ట్ చేసి ఒక ఐదు నుంచి ఆరు రోజుల వరకు మనం కలెక్షన్ చేసి ఆ కలెక్ట్ అయినటువంటి మనకు ఇంక్యుబేటర్ ఉంది ఒక త్రీ థౌజండ్ ఎగ్ కెపాసిటీ ఇంక్యుబేటర్ ఉంది ఆ ఇంక్యుబేటర్ లో పెట్టి ఆ పిల్లలు పొదిగిచ్చి ఆ వచ్చిన పిల్లల్ని మళ్ళీ బ్రూడింగ్ లో వేసి ఎవరైతే ఔత్సాహికంగా నాటుకోడి పెంచుకోవాలి అనే ఉద్దేశంతో మన దగ్గర పిల్లల కోసం వస్తారో వాళ్లకు మనకు ఒక రోజు పిల్లలు నాటుకోడిలో ఇవ్వడం జరుగుతుంది కొంతమంది ఏం చేస్తారంటే బుక్ చేసుకొని వాళ్ళు ఒక పదిహేను రోజుల వయసు వచ్చేంత వరకు మీ దగ్గర పెట్టి వ్యాక్సిన్ వేసి ఇవ్వను సార్ అని చెప్పి ఆర్డర్ ఇస్తారు అట్లాంటి వాళ్ళకు కూడా మేము బుకింగ్ చేసుకున్న వాళ్లకు మేము వ్యాక్సినేషన్ వేసి వాళ్లకు ఆ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఎయిటీన్ డేస్ డ్యూరేషన్ ఏదైతే మనం వ్యాక్సినేషన్ షెడ్యూల్ మినిమం ఉంటుందో బేసిక్ వ్యాక్సినేషన్ అవన్నీ చేసి మనము ఫార్మర్స్ కి అయితే ఇవ్వడం జరుగుతున్నది ఈ విధంగా స్టెప్ వైజ్ అంటే ఒక రోజు పిల్లలు కానివ్వండి పదిహేను రోజుల పిల్లలు కానివ్వండి వన్ మంత్ పైన పిల్లలు కానివ్వండి మూడు కేటగిరీలు కూడా మనం సప్లై ఇవ్వడం జరుగుతుంది మొత్తంగా మీ ఆర్గానిక్ ఫామ్ లో వచ్చేసి నిజంగా నాటుకోళ్ల పెంపకం ఉంది నాతుల పెంపకం ఉంది సీమ పందుల పంపకం కూడా ఉంది అవును సార్ ఈ మూడిట్లో ఎక్కువగా దేంట్లో ఎక్కువ సవాళ్ళు మీకు ఎదురవుతూ ఉన్నాయి ఆ దేని నుంచి ఎక్కువ ఆదాయాన్ని మీరు పొందగలుగుతున్నారు ఇప్పుడు ఆదాయం విషయంకి వచ్చేసరి సార్ ఒక్కటే ఒక్కొక్కటి రకమైన డ్యూరేషన్ ఇప్పుడు నేను మల్టిపుల్ ఫార్మింగ్ ఎందుకు చేసినా వివిధ రకాల జాతులు ఒకటే దగ్గర ప్రొడక్షన్ చేయాలనే ఉద్దేశానికి నా కారణం దాని వెనుక నా కారణం ఏంటంటే నేను హైదరాబాద్కు ఒక యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న అంటే మన హైదరాబాద్ సరౌండింగ్ ఒక వంద కిలోమీటర్ రేడియస్ వరకు కూడా ఫామ్ హౌస్ కల్చర్ ఎక్కువ ఈ ఫామ్ హౌస్ కల్చర్లో ఏమవుతుంది చాలా మంది బాతులు పెంచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు ఒక రెండు రకాల మూడు రకాల జాతులలో బ్రా బాతులు కానివ్వండి లేకపోతే కొన్ని కోడిపిల్లలు కానివ్వండి సీమకోళ్ళు కానివ్వండి ఈ విధంగా కడక్నాథ్ కానివ్వండి వివిధ రకాలైనటువంటి బ్రీళ్ళని వాళ్ళు పెంచుకోవాలని చూస్తారు కాబట్టి అన్ని బ్రీళ్ళు మన దగ్గర ఉండాలనే ఉద్దేశంతో నేను బాతులు ఫార్మింగ్ చేస్తున్నాను కోళ్ళు ఫార్మింగ్ చేస్తున్నాను వివిధ రకాల జాతులు సీమ పందులు సీమ పందులు అంటే కనుక ముఖ్యంగా మనకు బెంగళూరు ఎక్స్పోర్ట్ అయితాయి అది ఏంటంటే బల్క్ సేల్ ఇప్పుడు ఒకటేసారి మన దగ్గర ఒక టన్ను రెండు టన్ను ఉంది అంటే ఆటోమేటిక్ గా మనకు డైరెక్ట్ బయర్స్ వస్తారు బయర్స్ వచ్చి తీసుకొని పోతారు మనకు ఇన్కమ్ జనరేషన్ లో విధానంలో చూస్తే గనక నాటుకోళ్ళ వ్యవధి వచ్చేసరికి మూడు నుంచి నాలుగు నెలల వ్యవధిలో మనకు నాటుకోడి తయారైతుంది మార్కెట్ కి అమ్ముకోవడానికి ఇప్పుడు మేం చేసేది ఏంటంటే చిక్ ప్రొడక్షన్ అంటే మనకు వచ్చేటువంటి గుడ్లని మనము పొదిగిచ్చి పిల్లలు చేసి అమ్ముతున్నాం కాబట్టి నాకు ప్రతి వారం రోజులకు పది రోజులకు నాకు పిల్లలు సేల్ అవుతా ఉంటాయి ఎవ్రీ వన్ వీక్ బ్యాచ్ వస్తుంది అదే విధంగా వన్ మంత్ అంటే ఎవ్రీ వన్ మంత్ నాకు బ్యాచ్ సేల్ అవుతా ఉంటది ఈ విధంగా నాకు దీంట్లో రెగ్యులర్ ఆదాయం ఉంటది ఇప్పుడు బాతుల్లో కూడా అంతే అండి మాకు నెలకు ఒక నూట యాభై నుంచి రెండు వందలు మూడు వందల పిల్లల వరకు మనకు బాతుల ప్రొడక్షన్ వస్తుంది ఓకే నేను ఇందాక అడిగినట్టుగా నాటుకోళ్ళు బాతులు సీమ పందుల పెంపకాల్లో ఏ పెంపకంలోగా ఎక్కువగా మీకు సవాళ్ళు ఎదురవుతూ ఉన్నాయి సవాళ్ళు ఎదురయ్యేది అంటే ఎక్కువ నాటుకోళ్ళలోనే నాటు కోళ్లలోనే ఎక్కువ సవాళ్ళు ఎదురైతే ఎందుకు అంటే ఇప్పుడు జనరల్ గా ఇక్కడ ప్రాబ్లం అంటే దీని డ్యూరేషన్ వచ్చేసరికి నాలుగు నెలల నుంచి ఐదు నెలల వ్యవధి ఈ వ్యవధిలో వాతావరణంలో మార్పులు అనేది చాలా డ్రాస్టిక్ గా ఉంటున్నాయి అంటే చాలా ఎక్కువ ఉంటున్నాయి ఎటువంటి సవాలు ఎదురవుతున్నాయి ఎటువంటి సవాల్ అంటే అండి ఇప్పుడు జస్ట్ ఒక మూడు రోజుల క్రితం జరిగిన విషయం చెప్తాను మూడు రోజుల దాకా మనకు విపరీతమైన ఎండ ఉంది ఇప్పుడు సాధారణంగా మొన్న మధ్యాహ్నము మూడున్నర గంటలకు విపరీతమైన గాలి ఎంత వేగం అంటే దగ్గర దగ్గర నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలి వచ్చింది మా చెట్లు కొన్ని తర్వాత చెట్లు విరిగిపోయి చాలా డ్యామేజెస్ అయినాయి ఈ క్రమంలో ఏమైతే అంటే మనకి గాలి తుఫాను ఈ వాతావరణంలో కోళ్లు దడుస్తాయి కోళ్లు తడిచినప్పుడు వాటికి రెగ్యులర్ గా వచ్చే ప్రాబ్లం ఏంది జలుబులు దగ్గులు ఈ జలుబులు దగ్గులు వచ్చినప్పుడు ఏమైతుంది ప్రొడక్షన్ తగ్గిపోతుంది అంటే మళ్ళా దాన్ని మనం రిపేర్ చేసుకోవాలి అంటే దానికి మళ్ళీ మనం కొంచెం మెడికేషన్ ఇచ్చేసి లేదంటే న్యాచురల్ మెడిసిన్ అన్న ఇచ్చి మనం దాన్ని మళ్ళా రిపేర్ చేసుకోవాలి ఈ క్రమంలో మనకు ఎగ్ ప్రొడక్షన్ అనేది తగ్గుతుంది ఓకే